Visakha జిల్లాలోని శైవ క్షేత్రాల్లో కూడా Maha Shivaratri వేడుకలు ప్రారంభమయ్యాయి. భక్తులు తెల్లవారుజాము నుంచి ఆలయాలకు తరలివస్తున్నారు. సీతమ్మధారలోని ఉమా నీలకంఠేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఉమా నీలకంఠేశ్వర స్వామి ఆలయం నుంచి మా ప్రతినిధి చిటిబాబు లైవ్ లో డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చిటిబాబు, భక్తుల తాకిడే విధంగా ఉంది.
ధనలక్ష్మి, Maha Shivaratri పర్వదినం సందర్భంగా విశాఖలో ఉన్నటువంటి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇక ముఖ్యంగా శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నాయని చెప్పవచ్చు. మనం సీతమ్మధారలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నాం. ఈ శివాలయంలో తెల్లవారు ఉదయం 5 గంటల నుంచి కూడా భక్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పండి సార్, అసలు shivratri ప్రత్యేకత ఏంటి? ఈ రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు?
ఈరోజు Maha Shivaratri మాఘబహుళ త్రయోదశి చతుర్దశి తిథితో కూడుకున్నట్టు మహా విశేషమైన రోజు. ఈ రోజున అత్యంత విశేషంగా రోజుగా చెప్పుకోవచ్చు. మనం సంవత్సరం మొత్తం కూడా మనకి అవకాశం ఉండి అవకాశం లేక ఎటువంటి పూజాధికారులు చేసుకోలేకపోయినా కనీసం ఈ ఒక్క రోజున సరే ఆ పరమశివుని గాంచి మనకి శక్తి కొలది కనీసం ఒక జలంతో స్వామివారికి అభిషేకం చేసినా సరే ఈ సంవత్సరం మొత్తం కూడా మనం చేయలేనటువంటి ఫలితాన్ని ఈ ఒక్క రోజు చేసుకుంటే ఆ స్వామి ఇస్తారు. అలాగనే ఈరోజు అత్యంత విశేషంగా చెప్పండి ఏంటంటే ప్రతి ఏ దేవత దేవుళ్ళకి కూడా జాగరణ అనేది నిర్దేశించి జరగలేదు. ఒక పరమశివుడు మాత్రమే అది Maha Shivaratri నాడు ప్రత్యేకించి జాగరణ చేసి మర్నాడు పొద్దున్న అవకాశం బట్టి నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసి మళ్ళీ స్వామివారిని తలుచుకొని స్వామివారికి పూజాధికారులు జరిపించుకొని అలాగనే రేపు సాయంత్రం వరకు కూడా ఉపవాస కార్యక్రమం పూర్తి చేసి రేపు సాయంత్రానికి ఉపవాసం పూర్తి చేసి ఆ యొక్క జాగరణ పూర్తి ఉపవాసంతో స్వామివారికి భక్తితో శ్రద్ధగా పూజ చేసుకుంటే ఆ స్వామివారు ఇంత ఫలితాన్ని కాకుండా మహా మహా ఫలితాన్ని కూడా ఆ స్వామివారు అనుగ్రహిస్తారు. కాబట్టి ఇది శివ పూజ అనేది అత్యంత విశేషంగా చెప్పబడుతుంది. కాబట్టి కనీసం జలంతో అభిషేకం చేసినా సరే స్వామి సంతృప్తి పడతారు. కాబట్టి పరమశివుడు అంత అల్ప సంతోషం కాబట్టి అందువల్ల పరమశివుడికి ప్రీతిగా ఈ యొక్క Maha Shivaratri పర్వదిన పూజాధికారులు జరిపించబడుతున్నాయి. మన దేవస్థానం నక్వానపాన శివాలయంలో ఈ యొక్క తెల్లవారుజామున 4 గంటల నుంచే భక్తులకి ఆ యొక్క విశేష అభిషేక పూజలు ప్రారంభం చేయడం జరిగింది. మన కార్యనిర్వహణ అధికారి అయినటువంటి పైలా శేఖరబాబు గారు వారి తాలూకా బృందం ఆధ్వర్యంలో ఈ యొక్క విశేష పూజలు మనకి జరిపించడానికి ఏర్పాట్లు చేశారు. భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అలాగనే ఈ యొక్క పూజాధికారులు త్వరగా చేసుకుని వెళ్ళేలాగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలాగనే ఈ రోజు రాత్రి మనకి Maha Shivaratri పర్వదిన ప్రత్యేక మహాన్యాసపూర్వక లింగోద్భవ కాల రుద్రాభిషేక కార్యక్రమం అన్నది రాత్రి 10 గంటల నుంచి జరిపించడం జరుగుతుంది. ఆ యొక్క విశేష అభిషేకం పరమశివుడికి మాత్రమే, ఏ దేవతామూర్తి కానీ దేవుడికి కూడా జరిపించడం జరగదు. ఒక పరమశివుడికి మాత్రమే అత్యంత విశేషమైనది కాబట్టి ఆ యొక్క ప్రత్యేక లింగోద్భవకాల విశేష పూజ అనేది ఈ రోజున జరగడం మనం విశేషంగా చెప్పొచ్చు. కావున భక్తులు అందరూ కూడాను ఈ యొక్క విశేష పూజలు జరిపించుకొని పరమశివుడి తాలూకా అనుగ్రహం పొందుతారని చెప్పి దేవస్థానం తరఫున ప్రత్యేకించి కోరడం జరిగింది.
అది తెల్లవారుజాము నుంచి విశాఖలో ఉన్నటువంటి శివాలయాల్లో కూడా ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా తెల్లవారుజాము నుంచి పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరొక వైపు విశాఖ ఆర్కే బీచ్ లో కూడా కోటి లింగాలు ఏర్పాటు చేశారు. ఉదయం 9 గంటల నుంచి కూడా విశాఖ ఆర్కే బీచ్ లో ప్రత్యేక పూజలు జరగబోతున్నాయి. ఈ రోజు రాత్రి భక్తులందరూ కూడా జాగారం ఉండి ఉదయమే విశాఖలో ఉన్నటువంటి బీచ్ లో సముద్ర స్నానాలు చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక గంట గంటకు కూడా శివాలయాల్లో భక్తుల యొక్క తీవ్రత అనేది పెరుగుతుంది. ప్రత్యేక పూజల్లో పాల్గొంటున్నారు. విశాఖలో ఉన్నటువంటి శివాలయాలన్నీ కూడా శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. పరిస్థితి విశాఖలో చాలా స్పష్టంగానే కనబడుతుంది.